ఓ Marriage స్పెషల్లో చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి.
Marriage special.
హైలైట్ హైలైట్ కలర్స్ ఉంటుంది. ఓహో ఏం ఐటమ్ సార్ ఇది, గరం గరం విడి విడి ఫుల్ హాట్ కేక్ ఐటమ్.
గరం గరం
ఎలాంటి డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. కలర్ రేంజ్ చూస్తున్నా మీరు, కలర్ రేంజ్ ఇది వచ్చేసి ఓన్లీ 298 రూపీస్ కేవలం.
క్వాలిటీ అయితే 298.
జస్ట్ 298లో ఇస్తున్నంత.
నిజం సార్?
నిజంగా చెప్తాను, షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
నో GS.
ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. ఓన్లీ 421 రూపీస్ కేవలం.
421.
ఓన్లీ 421లో ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్లో దొరకవు తక్కువ, షాకింగ్ ప్రైస్ సార్ ఇది.
ఎంత తక్కువ అల్లాస్తున్నారు సార్ మీరు?
ఓహో ఫేవరెట్ మీ కంచి పట్టు మీకు తెలుసునే ఉన్నాయి, మనం చెప్పేది ఏం లేదు.
అక్క చెల్లెలది ఫేవరెట్ కంచి పట్టు.
మన ప్రైస్ ఎక్కడ దొరకవు, మొత్తం మార్కెట్ చెప్తున్నావు కదా, ఛాలెంజింగ్ ప్రైస్ చాలా.
ఏం శారీస్ సార్ ఇది?
ఇగో ఓహోహో colour chart original sorry మీరు కూడా చూసుకోవచ్చు.
Original saris,
వర్క్ చూడండి, కట్ వర్క్ వచ్చి హైలైట్గా ఐటమ్ ఉంటుంది.
cut work style, లుక్ అయితే డిఫరెంట్ ఉంది.
కట్ వర్క్లో different sir, different. 5 gram gold colour చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి. ఫుల్ డిమాండ్ సార్ ఈ ఐటమ్ కూడా. సరుకు వస్తానో వెళ్తానో ఇది కూడా item 5 gram gold item ఉంటుంది.
5 gram gold saris.
ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తా మీకు. హైలైట్గా ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం మధ్యలో చూసుకోండి మీరు ఎలా మెరుస్తున్నావు, షైనింగ్ చూడండి మీరు.
Okay,
highlight item ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్. ఇందులో 9 పీస్ సెట్ ఉంటుంది. కస్టమర్కి బెనిఫిట్ ఏముందంటే 9లో 9 డిజైన్స్ కూడా వేరే, కలర్స్ కూడా వేరే ఉంటుంది.
9 different design, 9 different colour.
Different colours అంతానే. ఎలాంటి ఇదే ఎలా ఉన్నాయి పల్లో చూడండి, చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. సరోస్కి వచ్చి కట్ వర్క్ వచ్చి ఫోర్ సైడ్ ఎలాంటి మొత్తం సాడీ ఎలాగానే ఉంటుంది. సింపుల్ స్టైల్లో వస్తుంది. ఈ టైప్ హెవీ ఐటమ్ ఉంటుంది. అండ్ ఎలాంటి blouse pure Pochampally heavy quality.
Pochampally style border, pure quality ఉంది.
షోరూంలో ఎలాంటి ఐటమ్స్ కొంటే ఈ లేటెస్ట్ చాలా కొత్తగా వచ్చింది. కలర్ రేంజ్ చూస్తున్నాను అనస్ గారు, ఇలా షిబోరి వచ్చి డిజైన్ చూడండి, కలర్ రేంజ్ చూడండి మీరు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఇగో చూడండి మీరు, డిజిటల్ ఫ్లవర్లో డిజైన్ చూడండి, టజల్ చూడండి మీరు, టూ బార్డర్ చూడండి మీరు.
డిజిటల్ ఫ్లవర్.
Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. మన వచ్చిన ఈరోజు మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో చాలా కస్టమర్కి తెలుసున్నాయి. మన షాప్ పేరు చెప్పేది అవసరమే లేదు, ఆల్ వ్యూవర్స్కి తెలుసున్నాయి. మా ఫేస్ చూస్తేనే కస్టమర్కి ఐడియా వస్తుంది, మన ధమాకాన్ని తీసుకువస్తా.
అవును సార్,
మళ్ళీ మీ గురించి కస్టమర్ గురించి మ్యారేజ్ స్పెషల్లో చాలా మంచి కొత్త కొత్త రకాలు తీసుకువచ్చిన తక్కువ నుంచి చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది.
marriage special.
నిదానంగా మొత్తం ఎండ్ వరకు వీడియో చూడండి. ఫస్ట్ ఫార్ మన షాప్ అడ్రస్ చెప్తా మీకు, మంచిగా అయినండి. చాలా కస్టమర్ అడ్రస్ గురించి కన్ఫ్యూజ్లో ఉంటున్నాం. మన షాప్ వచ్చేసి మీకు హైదరాబాద్లో లొకేటెడ్ ఉంటుంది. హైదరాబాద్లో మదీనా సర్కిల్ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి మీరు హైకోర్టు రోడ్ మీద రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్లో old complex God Gift complex 5 ఫ్లోర్లో మాది షాప్ ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు, వెంటనే మీకు ఆన్సర్ ఇచ్చేస్తా. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. సిఓడి ఆప్షన్ లేదు, ముందు పే చేయాలి ఉంటుంది. మళ్ళీ చెప్తాను, కొంత కస్టమర్ సింగిల్ గురించి కూడా కాల్ చేస్తున్నాం, సిఓడి కూడా అడుగుతున్నాం.
Only bulk quantity.
Only ఎంత బల్క్లో కావాలి బల్క్లో ఇచ్చేస్తాం మీకు. ఫుల్ వెరైటీ ఉంటుంది మా కాడ. శాంపుల్ గురించి మీకు కొన్ని ఐటమ్ చూపిస్తున్నాం. మ్యారేజ్ స్పెషల్లో ఓన్లీ 5 డేస్ కోసం సేల్ ఉంటుంది ఇది.
కొత్త కొత్త
చాలా కొత్త కొత్త రకాలు, చాలా కొత్త కొత్త రకాలు ఉంటుంది. ఆల్ వ్యూవర్స్కి తెలుసు నేను ప్రతి ఐటమ్ కూడా ఆఫర్ సీజన్ కంటిన్యూ, సీజన్ పైన సీజన్ ఉన్నాయి.
ఉంది కంటిన్యూ.
అండ్ వరకు వీడియో చూడండి. 5 డేస్ కోసం సేల్ ఉంటుంది, చాలా బెనిఫిట్ సేల్ ఉంటుంది. అండ్ వరకు చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా వెరైటీ ఉన్నాయి. మన ప్రైస్ మార్కెట్లో ఎక్కడ దొరకు, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. కస్టమర్కి మేరే గరీబ్ నవాజ్ అంటే తెలుసున్న బ్రాండ్ ఉంటుంది మీకు. అలాంటి వెరైటీ, అలాంటి ప్రైజెస్ కావాలంటే ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి. నిదానంగా వీడియో చూడండి అండ్ వన్ బై వన్ variety చూపిస్తా చూడండి మీరు. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు పుష్ప 2.
పుష్ప 2.
పుష్ప 2 సార్ ఇది. షిబోరిలో క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి చూసుకోవచ్చు మీరు క్వాలిటీ ఎలా ఉంటుంది.
ఓకే.
చూస్తున్నాం heavy quality and tassels కూడా Pure quality ఉంటుంది.
Pure quality.
టజల్స్ కూడా చాలా హెవీ ఉంటుంది. అండ్ చీర లుక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay.
Running blouse ఉంటుంది దానికి. ఎలాంటి రన్నింగ్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసి మీకు 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
Shocking rate.
Shocking rate ఉంటాయి సార్. కస్టమర్కి తెలుసునే మన ప్రైస్ ఎక్కడ దొరకు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 298 రూపీస్ కేవలం.
298.
జస్ట్ 298లో ఇస్తున్నాను.
నిజం సార్?
నిజంగా చెప్తాను, షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
No GST.
No GST, direct price ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి మీకు ఆన్ ఈజీ కళ్ళు మూసుకొని అమ్ముకోవచ్చు.
500కి అమ్మొచ్చు, 550.
ఆన్లైన్ బిల్లింగ్ వచ్చేసి మీకు 10,000 ఉంటుంది. షాప్కి వచ్చి మీరు 5,000 కూడా బిల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ కూడా హాట్ ఐటెంలో, ఓహోహో చాలా Full trending sir.
Trending saris.
Full అంటే ఫుల్ ఫుల్ డిమాండ్లో ఉన్నది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా. క్వాలిటీ వచ్చేది చాలా వెయిట్లెస్ ఉంటుంది మీకు.
Okay.
లేటెస్ట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఒక్కసారి చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు మీరు.
Okay.
ఓహో చాలా మెత్తగా, క్వాలిటీ చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది. ఎలాంటి ఈ టైప్ చీర వచ్చి ఎలాంటి హెవీ బ్లౌజ్ వచ్చి Heavy jacket ఉంటుంది సార్.
Heavy jacket.
చూడండి మీరు. రిసెలర్స్ వాళ్ళంటే అందరు కస్టమర్కి తెలుసునే ఉన్నాయి. చాలా మంది కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు మన షాప్కి విజిట్ చేసి. మీరు కూడా ఏమైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక్కసారి షాప్కి విజిట్ చేసి చూడండి మీరు ఎలా ఉంటుంది. కలర్ చూస్తాను ఎలా ఉన్నాయి మీరు. High different colours, price కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది.
Different colours.
దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 320 రూపీస్ జస్ట్.
320.
ఓన్లీ 320లో అంత హెవీ ఐటమ్ ఇస్తున్నాం వర్క్ బ్లౌజ్తో సహా.
Marriage special.
Marriage స్పెషల్లో ఆఫర్, కస్టమర్ రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి అంతానే. నెక్స్ట్ ఐటమ్ కూడా లెలిన్లో ఉంటుంది. చూస్తున్నాం లెలిన్ కాటన్లో ఉంటుంది. ఇందులో కూడా 4-5 డిజైన్స్ ఉంటుంది మీకు. క్వాలిటీ చూడండి ఒక్కసారి చీర ఓపెన్ చేసి చూపించేస్తా.
Stock అయితే ప్రతి ఒక్క రోజు డైలీ కొత్త కొత్త.
డైలీ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది. వీడియోలో అన్ని కవర్ చేయాలంటే పాసిబుల్ ఉంటుంది. కొన్ని ఐటమ్ శాంపుల్ గురించి చూపిస్తా, కస్టమర్కి ఐడియా రావాలి అట్లా.
ఓకే.
ఫ్లోరల్ డిజైన్స్ ఉంటుంది ఎలాంటి ఈ టైప్ ఫ్లోరల్ డిజైన్స్. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మినీ కొంగు ప్యాక్ ఉంటుంది, 6 piece combo pack, 6 పీస్నే ఉంటుంది.
Mini combo pack.
ఇక చూసుకోవచ్చు మీరు, 6 పీస్ షర్ట్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్, ఓన్లీ 5 డేస్ కోసం మ్యారేజ్ స్పెషల్ సేల్లో మీకు దాని ప్రైస్ వచ్చేసి కేవలం 292 రూపీస్ కేవలం.
292 sir.
Only just 292లో ఉంటుంది మీకు.
550, 500కి
ఈజీగా అమ్ముకోవచ్చు. అలా ఐటమ్ హెవీ ఐటమ్ ఉంటుంది.
మినిమం 10,000 బిల్ చేయాలి.
ఆన్లైన్ గురించి 10,000 బిల్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా విడివిడిగా వచ్చింది, చూసుకోవచ్చు మీరు. చెక్స్లో ఓహోహోహో back New item ఉంటుంది.
New item.
అండ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత హైలైట్గా ఉన్నాయి. Heavy quality, Heavy quality ఉంటుంది.
Heavy quality sir.
అండ్ బ్యాక్ ప్యాకింగ్లో ఉంటుంది ఇది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తాను మీకు ఎలా ఉంటుంది.
ఇవాళ డిఫరెంట్ ఉంది సార్ శారీస్.
డిఫరెంట్ సార్, డిఫరెంట్. ప్రతి రోజు ప్రతి ఐటమ్ కూడా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటుంది.
తక్కువ రేట్లో మంచి మంచి శారీస్. చెక్స్ ఇది.
మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, ఇది చెక్స్ ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా డిజైన్ ఉన్నాయి.
చెక్స్ ఉంది.
బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఎంత ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది మీకు.
ఓకే.
బ్లౌజ్ కూడా ఆపోజిట్గా ఇచ్చిన హైలైట్గా బ్లౌజ్ ఉన్నాయి. అండ్ చీర లుక్ చూసుకోవచ్చు, కలర్ షర్ట్ హైలైట్ ఉన్నాయి sir. Highlight colours, highlight different item ఉంటుంది. ఏది నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, తొందరగా అంటారు ఎక్సెప్ట్ అవుతుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 5 డేస్ కోసం 449 రూపీస్ అంతానే సార్.
449
449లో తీసుకొని ఈజీ 850 to 900 అమ్ముకోవచ్చు.
direct super wholesale.
Wholesale price అదే కస్టమర్కి తెలుసున్న సార్. మన షాప్ పేరు వచ్చిందంటే చాలు కస్టమర్కి అలవాటు అవుతుంది ఎలా ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా విడి విడిగా హాట్ కేక్ వచ్చింది.
Okay.
ఓహోహో, గరం గరం ఉంటుంది మొత్తం. చూస్తాను మీరు ఎలా ఉన్నాయి highlight. First for one sari చూపించి ఫస్ట్ టైం వచ్చింది సార్.
Colours అయితే ఫస్ట్ టైం వచ్చింది.
చీర క్వాలిటీ చూస్తాను మీరు, ఎంత హెవీ ఉన్నాయి. అండ్ ఇదే వచ్చేసి మొత్తం హెవీ ఐటమ్.
ఓకే.
ఒక్కసారి చూపించేస్తాను మీకు, చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది ఈ టైప్. మధ్యలో చూడండి మీరు స్టోన్స్ వచ్చి మొత్తం డిజైన్ చూడండి ఎలా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది సార్. హెవీ క్వాలిటీలో,
Heavy quality.
heavy quality all over sari ఎలాగానే ఈ విధంగానే వస్తుంది. అండ్ ఇదే వచ్చేసి హైలైట్ బ్లౌజ్ సార్. బయట బ్లౌజ్ అంటే మీకు 350 to 300 rupees easy maximum price ఉంటుంది. అన్ని సీక్వెన్స్ వరకు ఇది
Multi sticker.
Multi సీక్వెన్స్లో ఉంటుంది. అండ్ 6 కలర్ మ్యాచింగ్, మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవచ్చు.
Okay.
అలా కలర్ చార్ట్, అలా కలర్ రేంజ్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. 5 డేస్ కోసం రావాలి, అలాంటి ఐటమ్ తీసుకొని లాభం తినాలి. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 581 రూపీస్ కేవలం.
581.
ఓన్లీ జస్ట్ 581 రూపీస్లో ఎంత హెవీ ఐటమ్ ఇస్తానో మీకు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు, చాలా లేటెస్ట్లో ఈ ఐటమ్ వస్తానో సెల్లింగ్ అవుతాను, Full demand sir.
ట్రెండింగ్లో ఉన్న saris.
Zari lines వచ్చి మధ్యలో మొత్తం జరీ ఉంటుంది. అండ్ హెవీ క్వాలిటీలో ఆన్లైన్ ఐటమ్ ఇది, trending item, full full hot cake ఉన్నాయి ఇది ఐటమ్స్.
Online heat item.
ఒక్కసారి చీర చూసుకోవచ్చు మీరు, ఎలాంటి పళ్ళు వచ్చి మధ్యలో మొత్తం జరీ ఉంటుంది. ఇది Zari బూటా ఉంటుంది, ఎలా కాదు మీకు ప్రింట్ పోదాంది ఉండదు, జరీ బూటా ఉంటుంది.
Zari.
అండ్ ఇది చీర లుక్ చూసుకోవచ్చు మీరు, ఎలా హైలైట్గా ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఎలాంటి బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
అండ్ 6 కలర్ మ్యాచింగ్, మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి, దానికోసం చిన్న కొమ్ము ప్యాకెట్ తెస్తాను. 6 పీస్ సెట్ ఉంటుంది, compulsory 6 piece set to set తీసుకోవాలి ఉంటుంది. ఒక్కసారి కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5 డేస్ కోసం 499 రూపీస్ కేవలం, జస్ట్ 499 రూపీస్ కేవలం.
499. 1000 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా కళ్ళు మూసుకొని సెల్ చేసుకోవచ్చు మీరు. Next item 499 rupees.
499.
Next item చూడండి మీరు, రాజారాణి సాడీ.
ఓహో పా.
ఓహోహో, చూస్తాను సార్ ఏం కలర్ తెచ్చినా.
అందరు ఫుల్ బుక్ చేస్తున్నారు saris.
ఫుల్ సార్, Shorted item ఇది, వస్తాను సెల్లింగ్ అయిపోతాను.
ఓహో,
కలర్ చూస్తాను మీరు. ఓహో, మ్యారేజ్ స్పెషల్లో చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి.
మ్యారేజ్ స్పెషల్,
హైలైట్ హైలైట్ కలర్స్ ఉంటుంది. ఓహో, ఏం ఐటమ్ సార్ ఇది, గరం గరం విడి విడి ఫుల్ హాట్ కేక్ ఐటమ్.
గరం గరం
ఎలాంటి డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. కలర్ రేంజ్ చూస్తున్నా మీరు, కలర్ రేంజ్ Excellent ఉంటుంది సార్.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది sir.
మీరు కూడా పట్టుకొని చూడండి మీరు, హెవీ ఐటమ్.
Heavy quality, heavy quality.
ఓహో, Heavy item ఉంటుంది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా, దాని తర్వాత కలర్స్ కూడా చూపించేస్తా మీకు. ఇగో చూడండి అన్నది గారు, హైలైట్గా ఉంటుంది ఐటమ్, మీకు కూడా తెలుసు ఎలా ఉన్నాయి.
Okay, look design
షోరూంలో లాంటి ఐటమ్స్ 2500, 2000 అట్లా సెల్లింగ్ అవుతుంది. ఇది చూస్తున్నా మీరు, పళ్ళు రిచ్.
కంపల్సరీ విజిట్ చేయండి కదా సార్.
కంపల్సరీ విజిట్ చేయాలి, అలాంటి లాభం తీసుకోవాలి. లేకుంటే మీకు కుదరదు అంటే ఆన్లైన్కి కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్ ఎలాగైనా ఉంటుంది మీకు సాడీ మొత్తం. ఇదే వచ్చేసి బ్లౌజ్, ఎలాంటి బూటా వస్తుంది.
ఓకే
10 పీస్ సెట్ ఉంటుంది, కంపల్సరీ 10 పీస్ తీసుకోవాలి ఉంటుంది. సగం సెట్ కోసం మనకి కాల్ చేయవద్దు మీరు, సింగిల్ సెట్ కోసం కూడా కాల్ చేయవద్దు. మినిమం వచ్చేసి బిల్ 10,000 రూపీస్ ఆన్లైన్లో ఉంటుంది మీకు. కలర్ నుంచి కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది చూడండి మీరు.
ఓకే.
Highlight colour range, highlight item ఉంటుంది మొత్తం. ఇగో చూడండి మీరు, హైలైట్గా ఏ కలర్ చార్ట్ కూడా చూస్తే మీరు హైలైట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. ఈ అలాంటి ప్రైస్ ఎక్కడ దొరకు. ఎలాంటి ప్రైస్ కావాలంటే ఓన్లీ Mere Garib Nawaz Textileలో దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి 5 డేస్ కోసం 593 రూపీస్ కేవలం.
సార్ ఒకసారి చెక్ చేయండి సార్.
చెక్ చేసినా సార్, ఓన్లీ 593 రూపీస్లో కేవలం.
593,
అంత హెవీ ఐటమ్ ఈజీగా ఈజీగా అవుతుంది.
1200 సేల్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి పైన నంబర్స్కి ఫాస్ట్ పంపించండి.
ఫాస్ట్ ఫాస్ట్గా పంపించాలి మీరు. ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో వచ్చింది సార్. ఐటమ్ చూడండి మీరు ఎలా ఉంటుంది, చాలా హాట్ కేక్ ఐటమ్స్ అన్నీ daily వస్తాయి సార్, డైలీ వస్తాయి, డైలీ స్టాక్ పోతాయి.
Daily new stock,
ఆల్ పాత వ్యూవర్స్కి తెలుసు, నేను న్యూ వ్యూవర్స్ కోసం చూపించాలి ఉంటుంది. ఏంది ఇగో హెవీ క్వాలిటీలో, చాలా హెవీ క్వాలిటీలో సాటిన్ బార్డర్ వచ్చి మధ్యలో చూడండి మీరు ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది.
heavy quality.
ఇందులో కూడా 4-5 డిజైన్స్ ఉంటుంది. మీరు ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా సేమ్ వీడియోలో వేసిన ఐటమ్ దొరుకుతుంది మీకు.
తొందర బుక్ చేయండి.
తొందరగా బుక్ చేయాలి మీరు, లేట్ వచ్చి మనకి అదే ఐటమ్ కావాలంటే దొరుకు.
Satin item.
Satin item quality కూడా చూసుకోవచ్చు మీరు, హెవీ క్వాలిటీ ఈజీ. మన అక్క చెల్లెలు 650 కూడా 600 కూడా అమ్ముకోవచ్చు, అలా క్వాలిటీ ఉన్నాయి. ఎలాంటి మొత్తం చీర వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది, 2 సైడ్ బార్డర్ ఉంటుంది సాటిన్ది.
ఓకే.
అండ్ ఇది మొత్తం డిజైన్ చూడండి, ఎలాంటి 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. శాంపుల్ గురించి మీకు 2 డిజైన్ చూపిస్తున్నాం, మీరు షాప్కి విజిట్ చేసి చూసుకోవచ్చు. లేకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ పెట్టి మాకు చెప్పండి, చూపించేస్తా. అండ్ ఇది ఇంకా ఒక డిజైన్, ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 342 రూపీస్ కేవలం, ఓన్లీ 342 రూపీస్.
342 హెవీ ఐటమ్ ఇది.
హెవీ ఐటమ్ ఉంటాయి సార్, హెవీ ఐటమ్ ఉంటుంది, కస్టమర్ ఈజీ అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు కూడా తెలుసు, ఈ ఐటమ్ గురించి చెప్పేది ఏం లేదు, పట్టు ఐటమ్ మీకు కూడా తెలుసునే.
పా అను పట్టు అంటారు.
చూడండి మీరు ఇలా కలర్ చార్ట్ ప్రతిరోజు కూడా డిజైన్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇది మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తా. ప్రైస్ చెప్పినా అంటే షాక్ అయిపోవాలి, అలా ప్రైస్కి ఇస్తాను. ఓన్లీ మ్యారేజ్ స్పెషల్లో 5 డేస్ కోసం, 5 days sale రావాలి కస్టమర్ మన అక్క చెల్లెలు.
5 days sale.
ఓహో చీర చూస్తాను మీరు, చీర లుక్ ఎలా ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఇది rich pallu and all over sari ఇలాగా ఉంటుంది మీకు మొత్తం ఈ విధంగా వస్తుంది మొత్తం.
Okay, all over sari gap style border
ఎంత ఉంటుంది గారు దాని ప్రైస్?
ఉండొచ్చు సార్. మినిమం అయితే 650, 600 ఉండొచ్చు.
ఈజీ ఉంటుంది. హోల్సేల్లోనే సేలింగ్ అట్లానే అవుతాను. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మీకు షాకింగ్ ప్రైస్లో ఓన్లీ 5 డేస్ కోసం కస్టమర్ రావాలి, ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. ఓన్లీ 421 రూపీస్ కేవలం.
421.
ఓన్లీ 421లో ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్లో దొరుకు తక్కువ షాకింగ్ ప్రైస్ సార్.
ఎంత తక్కువ ఎలా వస్తున్నారు సార్ మీరు?
మన ప్రైస్ మార్కెట్లో ఎక్కడ దొరుకు అంత గ్యారంటీ. ఎలాంటి 6 6 పీస్ షర్ట్ ఉంటుంది, ఈజీగా సేల్ అవుతుంది.
1000 రూపీస్ 999కి సేల్ అవుతుంది. 421.
ఓన్లీ 421లో ఎంత హెవీ ఐటమ్ ఇస్తాను, 1000 రూపీస్ అమ్ముకోవచ్చు మన అక్క చెల్లెలు. అలా ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు మౌస్ మిల్లాలో చాలా latest design, full demand full item ఉన్నాయి. ఇది కూడా చూస్తున్నాం మీరు,
ఈ ఫ్యాబ్రిక్కి అయితే ఫుల్ డిమాండ్ ఉంది సార్.
ఫుల్ డిమాండ్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఫుల్ క్రేజ్ ఈ ఐటమ్కి అంటే ఫుల్ క్రేజ్ ఉన్నాయి. చాలా కస్టమర్కి జనాలకి చాలా నచ్చుతున్నాయి. ఇది క్లాత్ హెవీ ఐటమ్ ఉంటుంది, ఇది కూడా చాలా హెవీ ఐటమ్ ఉంటుంది. ఒక్కసారి చీర లుక్ చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది. ఇది పల్లో ఉంటుంది. ఆయన ఇది మొత్తం చీర చూసుకోవచ్చు మీరు, ఎంత హెవీ ఉన్నాయి.
Mass melo.
Mass మెల్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. చీర అనేది కూడా చూసుకోవచ్చు. మన దగ్గర 6.30 కటింగ్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్. బార్డర్ కూడా చాలా హెవీగా ఉంటుంది, ఫినిషింగ్ ఉంటుంది బార్డర్లో. అండ్ Original fabric ఉంటుంది.
Original fabric.
మన దగ్గర క్వాలిటీ అండ్ రేట్ గ్యారంటీ ఉంటుంది. మన ప్రైస్ ఎక్కడ దొరుకు మీకు ఎంత గ్యారంటీ పైన ఇస్తాం మీకు. 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 585 రూపీస్ కేవలం.
585.
ఓన్లీ 585లో ఎంత హెవీ ఐటమ్ ఇస్తాను. ఈజీ 1000 ప్లస్ సేల్ చేసుకోవచ్చు మీరు.
ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది, ఇలాంటి కలెక్షన్స్కి requirement ఉంది సార్.
Full border item full ఉన్నాయి సార్, ఫుల్ డిమాండ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా జిమిషులో చాలా ఇగో ఓహోహో colour chart original sorry మీరు కూడా చూసుకోవచ్చు.
ఏం శారీస్ సార్ ఇది? Original saris,
వర్క్ చూడండి, కట్ వర్క్ వచ్చి హైలైట్గా ఐటమ్ ఉంటుంది.
cut work style, లుక్ అయితే డిఫరెంట్ ఉంది.
కట్ వర్క్లో డిఫరెంట్ సార్, డిఫరెంట్. మార్కెట్లో ఎలాంటి ఐటమ్స్ కనపడదు మీకు, ఎంత గ్యారంటీ చెప్తా. ఎలాంటి హెవీ ఐటమ్ ఎక్కడ కనపడదు మీకు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఉంటుంది. చూస్తాను మీరు క్వాలిటీ ఎలా ఉంది, ఫుల్ మీరు వస్తున్న.
ఎలా మెరుస్తుంది శారీ.
ఓహోహో పళ్ళు చూడండి సార్ ఎలా ఉన్నాయి, పళ్ళు చూడండి, చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. సరోస్కి వచ్చి కట్ వర్క్ వచ్చి ఫోర్ సైడ్ ఎలాంటి మొత్తం సాడీ ఎలాగానే ఉంటుంది మీకు. అండ్ ఎలాంటి మొత్తం చూడండి మీరు, కింద సాడీకి వర్క్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా shocking price, only marriage season special. Colour range కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉంది, డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, హైలైట్గా ఉంటుంది.
జీ ఓకే.
ప్రైస్ వచ్చేసి దాన్ని ఓన్లీ 5 డేస్ కోసం రావాలి, కస్టమర్ తీసుకొని వెళ్ళాలి. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 721 రూపీస్ కేవలం.
721.
ఓన్లీ 721లో అంత హెవీ ఐటమ్ ఇస్తాను.
కస్టమర్ ఇది
షోరూమ్స్లో ఇలాంటి సారీస్ 2000 సేల్ అవుతుంది సార్.
సేల్ ఈజీ అవుతాను సార్, ఈజీ అవుతాను. మన అక్క చెల్లె 2000 కాదు, 1200 అమ్ముకో మీరు. 1200 కూడా అమ్మితే 400 రూపీస్ చీరకి లాభం వస్తుంది.
ఈజీగా
ఇంకా ఏం కావాలి మీకు? నెక్స్ట్ ఐటమ్ కూడా 5 gram gold, 5 gram gold sir.
5 gram gold.
ఇగో చూడండి మీరు, 5 గ్రామ్ గోల్డ్ కలర్ చూస్తున్నాం మీరు, ఇలా ఉన్నాయి. ఫుల్ డిమాండ్ సార్ ఈ ఐటమ్ కూడా. సరుకు వస్తానో వెళ్తానో ఇదే కూడా item 5 gram gold item ఉంటుంది.
5 gram gold sari.
ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తాం మీకు. హైలైట్గా ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ వచ్చి క్వాలిటీ చూడండి మీరు, ఎంత హెవీ ఉంటుంది. మన ప్రైస్ మార్కెట్లో ఎక్కడ దొరుకు అంత గ్యారంటీగా చెప్తాను. ఇది రుచ్ పల్లో అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ క్వాలిటీ కూడా చూస్తాను మీరు, ఇలా ఉన్నాయి heavy blouse, Heavy jacket ఉంటుంది.
Heavy jacket.
మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఇది. ఎంత ఫాస్ట్గా వస్తే ఎంత ఫాస్ట్గా దొరుకుతుంది. లిమిటెడ్ వరకే స్టాక్ ఉన్నాయి ఇది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, కస్టమర్ ఒక ఒక మంది మన దగ్గర ఈ ఐటమ్ గురించి 50 పీస్ 40 పీస్ అట్లా క్వాంటిటీ తీసుకుంటాను. మీరు కూడా ఫాస్ట్గా చూస్తే ఫాస్ట్గా బుక్ చేయండి. ప్రైస్ ఎట్లానే ఉన్నాయి మన దగ్గర. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 699 రూపీస్ కేవలం.
699.
Only 699 rupees sir. అంత heavy item ఇస్తాను.
Sir 1200 sale అవుతుంది.
ఈజీ ఈజీ అవుతాను సార్, 1500 కూడా సేల్ అవుతాను. కానీ నేను ఇస్తున్న ప్రైస్ 699 రూపీస్ కేవలం.
తొందరగా ఈ కలెక్షన్స్ అయితే కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి.
ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా బుక్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో విడి విడి ఓపెన్ చేసిన ఇప్పుడు జస్ట్ ఓహో చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి.
జస్ట్ పార్సల్ వచ్చింది.
హైలైట్ ఐటమ్ సార్ ఇది. ఇగో చూడండి మీరు, ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తాం మీకు. క్వాలిటీ చూడండి మీరు, షోరూమ్ ఐటమ్ ఉంటుంది ఇది. షోరూమ్ ఐటమ్ హెవీ ఉంటుంది మీకు, షోరూమ్ టైప్ వెరైటీ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంది.
అండ్ ఇదే చీర లుక్ చూపిస్తా మీకు ఎలా ఉంటుంది చూడండి మీరు. ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం మధ్యలో చూసుకోండి మీరు ఎలా మెరుస్తున్నారు, షైనింగ్ చూడండి మీరు.
ఓకే,
హైలైట్ ఐటమ్ ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్. ఇందులో 9 పీస్ సెట్ ఉంటుంది. కస్టమర్కి బెనిఫిట్ ఏముందంటే 9లో 9 డిజైన్స్ కూడా వేరే, కలర్స్ కూడా వేరే ఉంటుంది, Different colours అంతానే.
9 different design, 9 different colour.
ఎలాంటి ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చీర క్వాలిటీ కూడా చాలా హెవీ షోరూమ్ టైప్ ఐటమ్ ఉంటుంది. ఈజీ షోరూంలో కొంటే మీరు easy 1800 to 2000 rupees easy price ఉంటుంది. కానీ Mere Garib Nawaz Textiles మీకు పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్లో చాలా తక్కువకి ఇస్తాను. కలర్ చూస్తున్నాను మీరు, ఇలా 9 కలర్స్ కూడా వేరే, 9 డిజైన్స్ కూడా వేరే. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 5 డేస్ కోసం 699 రూపీస్ కేవలం.
699.
ఓన్లీ 699లో ఇంత bumper sale Marriage స్పెషల్లో.
Bumper sale, marriage special.
మళ్ళీ మళ్ళీ చెప్తాను, మ్యారేజ్ సేల్ ఉన్నాయి 5 డేస్ కోసం.
5 days.
రావాలి, తీసుకొని వెళ్ళాలి. సింగిల్ కోసం కాల్ చేయవద్దు మీరు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ పీస్ ఏం దొరుకు మన దగ్గర, బల్క్లో తీసుకోవాలి ఉంటుంది. వచ్చి ఎలాంటి బ్రిఫ్ కేస్లో జిమిషులో, ఓహోహోహో జిమిషులో వచ్చింది.
New item,
new item ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ ఇంకా చాలా ఉంటుంది. వీడియోలో cover చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది.
box item,
వన్ పీస్ మీకు ఓపెన్ చేసి చూపించేస్తా ఎలా ఉంటుంది మీరు చూసుకోవచ్చు. హెవీ క్వాలిటీ ఉంటుంది. ఓహోహో Chandramukhi item quality చూడండి మీరు ఎలా ఉంది.
Chandramukhi,
మళ్ళీ ఎలాంటి బాక్స్ గిఫ్ట్ ఉంటుంది మన అక్క చెల్లెల కోసం. బాక్స్ గిఫ్ట్, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. జిమిషుది pure quality, Original quality ఉంటుంది.
original quality.
కస్టమర్కి చూస్తేనే ఐడియా వస్తుంది ఇది ఎలా క్వాలిటీ ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఓహో
Okay, శారీ అయితే
సాడీ చూడండి ఎలా ఉన్నాయి, హెవీ క్వాలిటీలో
క్రంచీ సిల్క్, కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
చాలా కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది. అలాంటి మొత్తం సాడీ ఇలాగానే ఉంటుంది. హెవీ బ్లౌజ్ ఉంటుంది, ఇది హెవీ జాకెట్ ఉంటుంది.
హెవీ జాకెట్.
చూసుకోవచ్చు మీరు హైలైట్గా ఈ టైప్ చూస్తున్నాం మీరు. బ్లౌజ్ సైజ్ కూడా చూసుకోవచ్చు, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎలాంటి మళ్ళీ బాక్స్ గిఫ్ట్, 6 piece set, 6 colours కూడా వేరే ఉంటుంది మీకు. మొత్తం మన అక్క చెల్లెలు మంచి మార్జిన్కి అమ్ముకోవచ్చు ఈజీగా.
ఈజీగా ఇదిగా.
ఇగో చూడండి మీరు ఇలా ఉన్నాయి కలర్ రేంజ్ చూడండి మీరు. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది, అందరికీ తెలుసు. Mere Garib Nawaz Textile చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇగో చూడండి మీరు ఇలాంటి 6 పీస్ సెట్, ఇలాంటి క్యాటలాగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5 డేస్ కోసం 681 రూపీస్ కేవలం.
681.
ఓన్లీ జస్ట్ 681లో ఈజీ తీసుకొని 1200 to 1300 అమ్ముకోవచ్చు. అలా క్వాలిటీ ఉన్నాయి.
డైరెక్ట్ వస్తుంది.
డైరెక్ట్ వస్తారు. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, 4-5 డిజైన్ దొరుకుతుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా బనారస్లో లక్ష బూటా ఐటమ్, లక్ష బూటా ఐటమ్ ఉంటుంది.
లక్షా బుటా.
ఫస్ట్ ఫర్ మీకు ఇవన్నీ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది. డిజైన్ చూస్తాను మీరు ఎలా ఉన్నాయి, హైలైట్ డిజైన్ ఉంటుంది. ఫస్ట్ ఫర్ ఓహో మధ్యలో మొత్తం లక్ష ఇలాంటి బూటా ఉంటుంది మొత్తం.
Pure digital శారీ లుక్ అయితే 2000 శారీ లుక్ ఉంది.
ఈజీ ఉంటుంది సార్, ఈజీ ఉంటుంది. ఫస్ట్ ఫర్ మీకు చీర లుక్ చూపించేస్తా మీకు ఎలా ఉంటుంది చూడండి మీరు. ఇగో చూడండి మీరు Digital ఫ్లవర్లో డిజైన్ చూడండి, టజల్ చూడండి మీరు, టూ బార్డర్ చూడండి మీరు.
Digital flowers.
ఇగో చూడండి మీరు ఈ టైప్ ఎలాగానే ఇందంగానే మధ్యలో బుట్ట చూడండి మీరు ఎలాంటి ఈ టైప్ బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
హెవీ ఐటమ్ ఉంటుంది, షోరూమ్ టైప్ వెరైటీ ఉంటుంది. మ్యారేజ్ స్పెషల్లో చూపిస్తున్నాం మీకు వెరైటీ. అండ్ కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు, చాలా లేటెస్ట్, చాలా కొత్తగా వచ్చింది కలర్ రేంజ్. చూస్తున్నాం అనస్ గారు ఇలా షిబోరి వచ్చి డిజైన్ చూడండి, కలర్ రేంజ్ చూడండి మీరు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 681 రూపీస్ మాత్రమే.
681.
ఓన్లీ 681 అంత హెవీ ఐటమ్ ఇస్తాను. ఈజీ 1500 to 2000 అమ్ముకోవచ్చు Only 681లో.
681 sir.
Next item కూడా Pochampally special, pure special marriage special, 4 colours matching, hand work blouse ఉంటుంది.
Special
చూస్తున్నాం మీరు మగ్గం వర్క్ జాకెట్ ఉంటుంది.
మగ్గం వర్క్ జాకెట్.
బయట జాకెట్ కొంటే 450 to 500 rupees jacket price ఉంటుంది. కానీ చీర క్వాలిటీ కూడా చూడండి మీరు ఎంత హెవీ ఉంటుంది. చూస్తున్నాం మీరు ఎలాంటి ఈ టైప్ ఈ పళ్ళు అండ్ ఇది వచ్చేసి మొత్తం సాడీ డిజైన్ ఈ టైప్ పోచంపల్లి స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఈ టైప్ హెవీ ఐటమ్ ఉంటుంది. అండ్ ఎలాంటి blouse pure Pochampally heavy quality.
Pochampally style border, pure quality ఉంది.
షోరూంలో ఎలాంటి ఐటమ్స్ కొంటే ఈజీ 3000 4000 అట్లా రేట్ ఉంటుంది. కానీ మన దగ్గర చాలా తక్కువలో, మన దగ్గర నుంచి తీసుకొని మన అక్క చెల్లెలు ఈజీ తక్కువ నుంచి తక్కువకి అమ్మాలి వాళ్ళు కూడా, అలాంటి వెరైటీ ఉంటుంది.
ఆఫర్ పెట్టి అమ్మొచ్చు.
ఆఫర్ పెట్టి అమ్ముకోవచ్చు. మినీ సెట్ 4 పీస్ సెట్ ఉంటుంది. ఎలాంటి 4 పీస్ సెట్ ఉంటుంది. కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 749 రూపీస్ మ్యారేజ్ స్పెషల్ సెల్లో, ఓన్లీ 749లో.
749.
షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
ఈజీగా 1200, 1300.
ఈజీగా అమ్ముకోవచ్చు. క్వాలిటీ చూడండి అన్నది గారు మీరు, ఇంత హెవీ క్వాలిటీ ఉంది. క్వాలిటీ పట్టుకుంటేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది.
Okay.
Heavy quality only 749 rupees మాత్రమే జస్ట్. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు కూడా తెలుసు అన్నది గారు, ఈ ఐటమ్ ఎలా ఉన్నాయి, ఎలాంటి వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటుంది.
ఇప్పుడే బేల్ వచ్చింది.
జస్ట్ మీకు ఓపెన్ చేసి చూపించాలి ఎలా ఉంటుంది. ఈ ప్రైస్ ఎక్కడ దొరుకు, మొత్తం హైదరాబాద్ మొత్తం ఎక్కడ కూడా దొరుకు, తిరిగినా అంటే ఈ ప్రైస్కి దొరుకు మీకు. మొత్తం తెలంగాణ కూడా తిరిగినా అంటే దొరుకు. ఇగో చూడండి, హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఓహో ఫేవరెట్ మీ కంచి పట్టు మీకు తెలుసునే ఉన్నాయి, మనం చెప్పేది ఏం లేదు.
అక్క చెల్లెలది ఫేవరెట్ కంచి పట్టు.
మన ప్రైస్ ఎక్కడ దొరకు మొత్తం మార్కెట్ చెప్తున్నాం కదా, ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్ మొత్తం 1150 to 1200 ఉన్నాయి, కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఇప్పుడు కూడా అదే ఆఫర్ రేట్.
హోల్సేల్లోనే
మ్యారేజ్ స్పెషల్లో 5 డేస్ కోసం 899 rupees, only 899 rupees అన్నది గారు.
899 కంచి పట్టు సార్ ఇది.
కంచి పట్టు ఛాలెంజింగ్గా చెప్తున్నాం, మార్కెట్ ఈజీ సేల్ చేస్తున్నాం సార్ మన అక్క చెల్లె.
అక్క చెల్లెలు 2000కి సేల్ చేసుకోవచ్చు. 2000, 2500 రీటైల్లోనే సేల్ అవుతుంది.
ఓహోహో సేల్ అవుతున్నావు సార్, ఎక్కడ దొరకు ఛాలెంజింగ్గా చెప్తున్నాం మీకు, ఓపెన్ ఛాలెంజింగ్గా ఓన్లీ 899 రూపీస్లో మాత్రమే.
899.
చూడండి కలర్ రేంజ్ చూడండి ఎలా ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి జస్ట్ సార్.
జస్ట్ పార్సల్.
ఇంకా డిజైన్ కూడా ఉన్నాయి, ఇంకా ఒక డిజైన్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓపెన్ చేసి చూపిస్తా. ఈ ఐటమ్ మన దగ్గర వస్తానో వెళ్తానో అలా ఐటమ్స్ ఉన్నాయి, ఫుల్ డిమాండ్ ఉన్నాయి సార్.
ఎక్కువ డిమాండ్ ఉంది.
డిజైన్ చూస్తున్నాం మీరు, 899లో ఎక్కడ దొరుకుతుంది సార్? ఓన్లీ Mere Garib Nawaz Textile marriage స్పెషల్లో రావాలి, అలాంటి ఐటమ్ తీసుకొని అమ్ముకోవాలి.
ఇది కూడా 899.
ఓన్లీ 899 రూపీస్ 5 డేస్ కోసం సేల్. ఫాస్ట్గా వచ్చేయండి, ఫాస్ట్గా తీసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ ఎలాంటి ఐటమ్ దొరుకు మీకు, తొందరగా బుక్ చేయండి ఓన్లీ 899లో.
తొందర బుక్ చేయండి. ఓకే.
ఐటమ్స్ ఇంకా చాలా ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఐటమ్స్ మాత్రం ఫుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు, ఫుల్ ఉన్నాయి సార్, ఇంకా రకాలు చాలా ఉన్నాయి.
ఇంకా ఫుల్ ఉంది రకాలు. 300, 200, 500.
ఇగో చూడండి క్యాటలాగ్ ఐటమ్ 299 నుంచి స్టార్ట్ ఉన్నాయి, కానీ వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. చూడండి మీరు ఎలాంటి క్యాటలాగ్స్ ఫుల్ ఉంటుంది, ఫుల్ స్టాక్ ఉన్నాయి, కానీ చూపలేదు నేను. ఇగో చూసుకోవచ్చు, ఆల్ టైప్ వెరైటీ ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
షిఫాన్, జారా అన్ని శారీస్.
షిఫాన్ ఉంటుంది, జారా ఉంటుంది, మీకు ఇంకా చాలా ఐటమ్ ఉన్నాయి. మీకు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, మీరు షాప్కి విజిట్ చేస్తేనే మీకు ఐడియా వస్తుంది. ఇగో నెక్స్ట్ ఐటమ్ కూడా ఇప్పుడు జస్ట్ బెల్ వచ్చింది, కస్టమర్కి చూపించాలి అలాంటి ఐటమ్ అంతానే సార్.
జస్ట్ పార్సల్ వచ్చింది.
ఇదే కస్టమర్కి చూపించాలి అలాంటి హైలైట్గా ఐటమ్ ఉంటుంది. షిమ్మర్లో పైన ఐటమ్ వచ్చింది, హైలైట్ ఐటమ్ ఇది కూడా ఫుల్ డిమాండ్ ఉన్న కస్టమర్ది ఇది కూడా. ఇగో చూసుకోవచ్చు మీరు, ఎలాంటి మొత్తం సాడీ వచ్చి డిజైన్ చూడండి మీరు, ఇంత హెవీ డిజైన్ ఉన్నాయి.
ఓకే.
అండ్ మొత్తం చీర ఎలాగనే మొత్తం సాడీ ఉంటుంది.
Heavy design.
అండ్ ఇలాంటి హైలైట్గా బ్లౌజ్, డిఫరెంట్ టైప్ బ్లౌజ్ ఉంటుంది. షిమ్మర్ వచ్చి మొత్తం హెవీ క్వాలిటీలో 6 పీస్ షర్ట్ ఉంటుంది. ఎలాంటి చూసుకోవచ్చు మీరు, 6 పీస్ షర్ట్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ అద్రిపోవాలి, అలాంటి వెరైటీ ఇస్తాం మన దగ్గర Mere Garib Nawaz Textile.
జాకెట్ అయితే హెవీ.
చూస్తున్నాం మీరు కలర్ రేంజ్. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 5 డేస్ కోసం రావాలి మన అక్క చెల్లెలు.
It's only 5 days కోసం. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹499 కేవలం.
499.
ఓన్లీ జస్ట్ ₹499 మాత్రమే.
ఓకే, ₹499.
₹499. ఈజీగా మన అక్క చెల్లెలు 800 to 900 అమ్ముకోవచ్చు. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి మీరు. ఎంత పాసిబుల్ ఉంటే విజిట్ చేసి చూసుకోండి. లేకుంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అయ్యండి మీరు. వెంటనే మీకు ఆన్సర్ ఇచ్చిస్తా. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్ బిల్ వచ్చేసి మీకు మినిమం ₹10,000 ఉంటుంది. నో GST ఉంటుంది. మీకు ఎక్స్ట్రా చార్జెస్ ఏముండదు.
ఇంకా ఫుల్ ఉంది రకాలు.
ఫుల్ ఉన్నాయి సార్. షాప్కి విజిట్ చేస్తేనే మీకు ఐడియా వస్తుంది. తక్కువ నుంచి తక్కువ వెరైటీ దొరుకుతుంది. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేయండి కంపల్సరీ. అయిన వరకు వీడియో చూస్తేనే కంపల్సరీ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. మన అక్క చెల్లెలు మీరు ఆల్ కస్టమర్కి చెప్తాను, కంపల్సరీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తేనే అలాంటి ఆఫర్ కొత్త కొత్త మీకు వస్తూనే ఉంటుంది గైస్. Okay, thank you.